Hello everyone, welcome to SR tutorials. Friends, ఈ వీడియోలో మనం తెలంగాణకు సంబంధించి న్యూస్ పేపర్లో పబ్లిష్ అయిన ఇంపార్టెంట్ అప్డేట్స్ని అయితే తెలుసుకుందాము. సో ఇక్కడ మనకి ఆ పరీక్షలు ఎప్పుడు అంటూ ఇచ్చారు. Group 2, group 3, DAO, hostel welfare పరీక్షల తేదీలను ఇంకా ప్రకటించని టీఎస్పీఎస్సీ, లక్షలాది మంది ఎదురు చూపులు అంటూ ఇచ్చారు ఆంధ్రప్రభ పేపర్లో అయితే. సో దీని గురించి చూద్దాం. ఉద్యోగ పోటీ పరీక్షలు ఎప్పుడు నిర్వహిస్తారోనని లక్షలాది మంది అభ్యర్థులు ఎదురు చూస్తున్నారు. కేసీఆర్ ప్రభుత్వం 783 పోస్టుల భర్తీకి 2022 డిసెంబర్లో గ్రూప్ 2 నోటిఫికేషన్ జారీ చేయగా 1375 పోస్టుల భర్తీకి అదే ఏడాది డిసెంబర్ 30వ తేదీన గ్రూప్ 3 నోటిఫికేషన్ విడుదల చేశారు. అలాగే 2022 ఆగస్టులో 53 డివిజనల్ అకౌంట్స్ ఆఫీసర్ DAO పోస్టుల భర్తీకి కమిషన్ నోటిఫికేషన్ జారీ చేసింది. కానీ ఇంతవరకు వీటి పరీక్షల తేదీలను టీఎస్పీఎస్సీ ప్రకటించలేదు. టీఎస్పీఎస్సీ ప్రక్షాళన తర్వాత ఉద్యోగ నియామకాల ప్రక్రియపై దృష్టి సారించిన commission group 2, group 3, DAO, hostel welfare పరీక్షల నిర్వహణలో మాత్రం తాత్సారం చేస్తోందనే విమర్శలు అభ్యర్థుల నుంచి వినిపిస్తున్నాయి. ఒకవైపు ఉద్యోగ నోటిఫికేషన్లు ఎప్పుడు వస్తాయానని, మరోవైపు పరీక్షలను ఎప్పుడు నిర్వహిస్తారో అని లక్షలాది మంది అభ్యర్థులు ఎదురుచూస్తున్న పరిస్థితి ప్రస్తుతం నెలకొన్నది. ఇప్పటికే గ్రూప్ 2 పరీక్ష 3 సార్లు వాయిదా పడితే DAO పరీక్ష పేపర్ లీకేజీతో రద్దయింది. ఇక గ్రూప్ 3కి నోటిఫికేషన్ ఇచ్చి వదిలేశారు. హాస్టల్ వెల్ఫేర్ పరిస్థితి అంతే. గ్రూప్ 2, గ్రూప్ 3 పోస్టులకు ఉద్యోగార్థుల్లో ఎక్కువ క్రేజ్ ఉంటుంది. ఈ ఉద్యోగాల కోసం ఎప్పటి నుంచో ప్రిపేర్ అవుతూ ఉంటారు. ఈ పరీక్షలను ఎప్పుడు నిర్వహిస్తారో తెలియక అభ్యర్థులు ఆందోళన చెందుతున్నారు. పరీక్షల తేదీలను ప్రకటించకపోవడంతో తమ సమయం, డబ్బు వృధా అవుతున్నాయని ఆవేదన వ్యక్తం చెందుతున్నారు. గ్రూప్ 2 పరీక్షను గత ఏడాది ఆగస్టు 29, 30వ తేదీల్లో నిర్వహిస్తామని టీఎస్పీఎస్సీ ప్రకటించింది. అయితే ఆ తేదీల్లో ఇతర పోటీ పరీక్షలు ఉండడంతో గ్రూప్ 2ను వాయిదా వేయాలని అభ్యర్థులు అప్పట్లో ఆందోళన చేయడంతో పరీక్షలను వాయిదా వేశారు. ఆ తర్వాత నవంబర్ 2, 3వ తేదీల్లో నిర్వహిస్తామని కమిషన్ ప్రకటించింది. ఆ సమయంలో అసెంబ్లీ ఎన్నికల ప్రక్రియ ప్రారంభం కావడంతో మళ్లీ పరీక్షలు వాయిదా వేస్తూ ఈ ఏడాది జనవరి 6, 7వ తేదీల్లో నిర్వహిస్తామని కమిషన్ ప్రకటించింది. కమిషన్ ప్రక్షాళన నేపథ్యంలో చైర్మన్, సభ్యులు రాజీనామా చేయడంతో పరీక్షల నిర్వహణపై డైలమా ఏర్పడింది. చైర్మన్, సభ్యులు లేకుండా పరీక్షలు నిర్వహించడం సాధ్యం కాకపోవడంతో మరోసారి ఆ పరీక్షలను ప్రభుత్వం వాయిదా వేసింది. ఇలా గ్రూప్ 2 పరీక్ష 3 సార్లు వాయిదా పడడంతో అభ్యర్థులు ఆందోళన చెందుతున్నారు.
అంటూ ఇచ్చారు. అదేవిధంగా పోస్టులు పెరిగేనా అంటూ కూడా ఇచ్చారు. గత ప్రభుత్వంలో జారీ చేసిన గ్రూప్ 1 పోస్టులకు అదనంగా మరో 60 పోస్టులు కలిపి మొత్తం 563 పోస్టులకు రాష్ట్ర ప్రభుత్వం కొత్త నోటిఫికేషన్ విడుదల చేసిన తరహాలోనే గ్రూప్ 2, గ్రూప్ 3కి కూడా అదనపు పోస్టులు కలిపి కొత్త నోటిఫికేషన్లు వేయడమా లేకపోతే అనుబంధ నోటిఫికేషన్ వేసే యోచనలో ప్రభుత్వం ఉన్నట్లుగా తెలుస్తోంది. ఈ క్రమంలోనే ఇంతవరకు ఆయా పరీక్షల తేదీలను కమిషన్ ప్రకటించలేదని తెలుస్తోంది. మరోవైపు పరీక్షల నిర్వహణకు అనువైన తేదీలను కూడా కమిషన్ పరిశీలిస్తోంది. డేట్లు ఎప్పుడు ఖాళీగా ఉన్నాయో చూసుకొని పరీక్ష తేదీలను అధికారులు ప్రకటించే అవకాశం లేకపోలేదు. ఇప్పటికే రద్దయిన పరీక్షలకు కొత్త తేదీలను ప్రకటిస్తూ పరీక్ష ఫలితాలను ప్రకటిస్తూ ఒకదాని తర్వాత ఒకటి నిర్వహిస్తూ వస్తోంది. గతంలో రద్దయిన పరీక్షల్లో DAO పరీక్ష కూడా ఉంది. అయితే ఇంతవరకు DAO పరీక్షతో పాటు గ్రూప్ 3, Hastal welfare పరీక్షల తేదీలను సైతం టీఎస్పీఎస్సీ ప్రకటించలేదు. గ్రూప్ 2, గ్రూప్ 3కు 5.50 లక్షల మంది అభ్యర్థులు దరఖాస్తు చేసుకోగా DAO పోస్టులకు 1.05 లక్షలు, Hastal welfare పోస్టులకు 1.45 లక్షల మంది అభ్యర్థులు దరఖాస్తులు చేసుకున్నారు. వీరంతా ఈ పరీక్షల కోసం ఎదురు చూస్తున్నారు. పరీక్ష తేదీలను వెంటనే ప్రకటించాలని తెలంగాణ డిఎడ్ బిఎడ్ అభ్యర్థుల సంఘం రాష్ట్ర అధ్యక్షుడు రావుల రామ్మోహన్ రెడ్డి టీఎస్పీఎస్సీకు విజ్ఞప్తి చేశారు అంటూ సో ఈ విధంగా అయితే వచ్చిందనమాట. ఆ పరీక్షలు ఎప్పుడు అంటూ సో ఈ విధంగా అయితే తెలిపారు. Thank you for watching this video.